మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. సాధించాం, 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 సాధించాం. మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం. జై మాదిగ.
ఫలించింది, ఫలి సాధించాం, సాధించాం, సాధించాం. మాదిగా అయిపోయారండి.
ఆ మోకాళ్ళ నొప్పులైనా కొద్దిగా చూడండి ఇంకా సామాని.
జిందాబాద్, జిందాబాద్. మందకృష్ణ గారి నాయకత్వం, మందకృష్ణ గారి నాయకత్వం.
చిన్ని అశోక్, మీరు యూత్ పోండి ఒకసారి. యూత్ యూత్ కొంకటి కొంకటి లేడు ఈ కృష్ణ.
ఓకే, పట్టుకోండి.
ఏ బాంబులు గిడ పెట్టాయా? ముందు పెట్టు, గిడ పెట్టు, ఇక్కడ నుండి వదిలే.
పాలం పాలమూరి రుద్రంపూర్ ధన్బాద్ గౌతంపూర్ మాదిగల ఐక్యత. రుద్రంపూర్ ధన్
మాదిగా, జై మాదిగా. సాధించాం, సాధించాం, సాధించాం.
కళాకారులు రండి. లచ్చన్న పోకపోయినా రాక రాక ఫోరింగ్ క్లైంట్ నుంచి వచ్చి శ్రీ మందా కృష్ణ మాదిగ గారి నాయకత్వం. సాధించాం, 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 సాధించాం. ఎంఆర్పిఎస్, ఎంఆర్పిఎస్ జిందాబాద్, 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 జిందాబాద్. ఎందుకు తీసుకున్నాము, దేనికి తీసుకున్నాము అనే విషయము మనందరికీ తెలిసిన విషయమే. ఈ కార్యక్రమానికి మనమే కాకుండా ఇతర కులాలకు సంబంధించిన మన సోదరులు కూడా రావడం జరిగింది. మరి వారిని కూడా మనం గౌరవించుకోవాలి. ఫస్ట్ ముందుగా ఈ యొక్క మాదిగ అమరవీరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అమూల్యమైనటువంటి ప్రాణాలను ఈ ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో అమరులైనటువంటి వాళ్లకు భక్తి శ్రద్ధలతో చెప్పులిప్పి లేదనకుండా ఒక్కొక్కరు గుప్పెడు గుప్పెడు కాకుండా కొన్ని కొన్ని పువ్వులు వాళ్ళకేసి దండం పెట్టి తర్వాత ఒక్క రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం. మౌనం పాటించిన తర్వాత కృష్ణన్నకు పాలాభిషేకం ఉంటుంది. పాలాభిషేకం తర్వాత ఈ సంబరాలలో స్వీట్లు పంచుకునే కార్యక్రమము, అందరి నోర్లు తీపి చేసుకోవాలి. చుట్టుపక్కల ఉన్న షాపుల వాళ్ళకు కూడా వాళ్ళ నోర్లు కూడా తీపి చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనందరం ఇక్కడికి వచ్చిన వాళ్ళు కర్త కర్మ క్రియ కొద్దిసేపు ఇంటి ఇంటి పనులను పక్కన పెట్టండి, దీని మీదనే కేంద్రీకృతమై ఉండండి. ఈ చెప్పిన మూడు ప్రోగ్రాంలు అయిపోయి అమరవీరులకు, మాదిగ అమరవీరులకు, మాదిగ అమరవీరులకు జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై జై మాదిగ, మాదిగ అమర జోహార్ మాదిగ అమరవీరులకు, జోహార్ మాదిగ అమరవీరులకు, జోహార్ మాదిగ అమరవీరులకు, జై మాదిగ, జై మాదిగ. మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. మాదిగ అమరవీరులకు, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిలో ప్రాణాలు అర్పించిన అమరవీరులకు, మాదిగ అమరవీరుల పోరాటంలో అమరులైన మందకృష్ణ మాదిగ నాయక ఎంఆర్పిఎస్ జిందాబాద్, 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 జిందాబాద్. మాదిగ అమరవీరులకు, మాదిగ అమరవీరులకు, మాదిగ అమరవీరులకు, అమరవీరులకు, మాదిగ అమరవీరు సాధించాం, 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 సాధించాం. మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, మాదిగ ఉపకులాల ఐక్యత, మాదిగ ఉపకులాల ఐక్యత, మాదిగ ఉపకులాల ఐక్యత, ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జై మాదిగ గారి నాయకత్వం, జై మాదిగ. అమరవీరుల ఆశయాలను సాధిస్తాం, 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 సాధిస్తాం. మాదిగ మాదిగ అమరవీరులకు ప్రతి ఒక్కరం కూడా కాలర్ ఎగులేసుకుని నేను మాదిగా అని చెప్పుకునే పరిస్థితి వచ్చిందంటే దానికి కారకులు మాన్యశ్రీ పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ అన్నగారు. కేవలం ఎస్సీలకు ఎస్సీలు ఎస్సీలు అంటే యాభై తొమ్మిది కులాలు, యాభై తొమ్మిది కులాలలో మాదిగలు ఒకటి. మాదిగలకే న్యాయం చేయాలని నూరి గ్రామం నుండి ఈ పోరాటం సల్పిండా? కేవలం మాదిగలకే న్యాయం జరుగుతుందా? ఎస్సీలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు కూడా సమన్యాయం జరగాలనే ఒక ఉద్దేశంతో ఆనాడు సైకిల్ యాత్ర మొదలుపెట్టిండు.
మూడు దశాబ్దాల కాలంలో ఎంతమంది ప్రభుత్వాలు మారినరు. మరి ఎవరు మారినా ఆయనకు ఎన్నో ఆఫర్లు వచ్చినా, మంత్రి పదవులు ఇస్తామన్నా, ఎమ్మెల్సీ ఇస్తామన్నా, ఎంపీ సీట్లు ఇస్తామన్నా దేనికి కూడా తలగ్గకుండా భార్య పిల్లల్ని వదిలేసి, సంసార జీవితాన్ని వదిలేసి మరి దేశాన్ని పట్టుతూ ఇప్పటి వరకు కూడా మడమ తిప్పకుండా ఈ పోరాటం చేస్తున్నాడు. మరి మనకు ఆనాడు తీర్పిచ్చింది సుప్రీంకోర్టు రాష్ట్రాలకు ఉంది. ఆ రాష్ట్రాలలో తీర్పిచ్చినప్పుడు మనకు మాదిగలకు ఎంత మేలు జరిగిందనేది ఎడ్యుకేషన్ వాళ్ళందరికీ తెలుసు, ఎడ్యుకేటెడ్ వాళ్ళకి. ఆ తర్వాత మన సోదరులే మన సోదరులు అనుకుంటే వాళ్ళు ఇది అన్యాయం, రాష్ట్రాలకు చెల్లదు, ఇది భారత రాజ్యాంగం, డాక్టర్ బాబాసాహెబ్ రాసిచ్చినటువంటి రాజ్యాంగం, ఇది కేంద్రం అక్కల్లోనే దాన్ని అమలు పరచాలి తప్ప రాష్ట్రాలకు చెల్లదని అక్కడ దాన్ని లింక్ సోదరులు లబ్ధి పొందుతూ ఉన్నారు. ఇక్కడ ఒక లాజిక్ ఉంది అన్నలారా. అదే కోర్టు ఆ రోజున అది చెల్లదు అన్నప్పుడు అదే కోర్టు ఇది న్యాయం, మందకృష్ణ మాదిగన్న చేసింది ఈ పోరాటం న్యాయం అని చెప్పినప్పుడు మా సోదరులు ఎందుకు చెల్లదంటున్నారు? అది కోర్టు కాదా, అది తీర్పు కాదా, ఎందుకని ప్రశ్నిస్తున్నాడు మందకృష్ణ మాదిగన్న. ఏ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతమంది ఏ రాజకీయ నాయకుడిని ఎక్కరాని మెట్లెక్కిండు, పట్టరాని వాళ్ళ గదమాలు పట్టుకున్నాడు, చేతులు పట్టుకున్నాడు, వాళ్లకు కడుపులో తలకాయ పెట్టి ఏడ్చిండు, గొలగొల ఏడ్చి ఈ యొక్క ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని ఇప్పటి వరకు కూడా ఎవరితోని కూడా మాట పడకుండా ఇప్పటి వరకు ఇక్కడ దాకా తీసుకొచ్చిండు. యావత్తు ఆ యొక్క భారత ప్రధానమంత్రినే ఈ యొక్క వరంగల్ మీటింగ్ లో నిలబెట్టిన ఘనత కూడా మన మందకృష్ణ మాదిగన్న గారిది.
జై మాదిగ,
ఏ నాయకుడు
జై మాదిగ, జై మాదిగ.
మరి ఏ రాజకీయ ఏ రాజకీయ పార్టీ పెడితే అంత జనాలు వచ్చిర్రు. మరి దానికి ఉన్న బలం ఏంటి? అన్నగారు చేపట్టినటువంటి మరి ఆరోగ్యశ్రీ కార్డు అయితేంది, వికలాంగులకు పెన్షన్ అయితేంది. మరి ఈ వికలాంగుల పెన్షన్ కానీ ఆరోగ్యశ్రీ కానీ కేవలం మాదిగలే అనుభవిస్తున్నారా? సబ్బండ వర్గాల ప్రజలు అనుభవిస్తున్నారు. వీళ్ళందరికీ వీళ్ళందరికీ నాయకుడు ఎవరు? మందకృష్ణ మాదిగన్న. మరి దీన్ని అందరం కూడా మనం మర్చిపోతున్నాం. మొన్న తీర్పు వచ్చిన ఆగస్టు ఒకటో తారీఖున తీర్పు వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నిండు సభలోనే నిండు సభలో అందరూ వింటుంటే ఏదైతే కోర్టు తీర్పు ఇచ్చిందో మందకృష్ణ మాదిగ వర్గీకరణ సరైంది, ఈ యొక్క తీర్పును మొట్టమొదటిసారిగా తెలంగాణ ప్రభుత్వం ఈ యొక్క మేమే దీన్ని అమలు పరుస్తామని మాట ఇచ్చిండు. మాదిగలందరం, మాదిగ ఉపకులాలు కూడా సంబరపడ్డాం, చప్పట్లు కొట్టుకున్నాం, సంతోషించినాం. ఆ సంతోషంలో భాగంగా మందకృష్ణ మాదిగ గారు లక్ష డప్పులు వేల గొంతుల సాంస్కృతిక కార్యక్రమాన్ని మార్చి ఏడానా ఫిబ్రవరి ఏడో తారీఖు నాడు తలపెట్టిండు. ఫిబ్రవరి ఏడో తారీఖు నాడు తలపెడితే మరి గవర్నమెంట్ ఎప్పుడు పెట్టింది అసెంబ్లీ? ఏడో తారీఖు నాడు పెట్టింది. ఏడో తారీఖు నాడు పెడితే మన ప్రతి పల్లె, ప్రతి వాడ, ప్రతి మాదిగ ఇల్లు మరి మందకృష్ణ మాదిగన్న పిలుపు అందుకొని ఎక్కడ లేని విధంగా ఒక్కొక్కరు డప్పుల కంపెనీలే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ముఖ్యమంత్రి గారి కాడికి పోయింది. బిడ్డ జాగ్రత్త పడకపోతే వల్ల కాదు, మీ సైన్యం వల్ల కాదు, మీ పోలీసు వాళ్ళ వల్ల కాదు, నువ్వు ఆపలేవని చెప్పి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకొని దాన్ని ఏడో తారీఖు నాడు జరగాల్సిన అసెంబ్లీని నాలుగో తారీఖు నాడు పెట్టిండు. నాలుగో తారీఖు నాడు పెట్టి దాన్ని ఏమి మభ్య పెట్టిండు, మేము మిమ్మల్ని ఆమోదిస్తున్నాం అని చెప్పేసి డిఐజీ గారు, కమిషన్ గారు లక్ష డప్పులు వేల గొంతుల సాంస్కృతిక కార్యక్రమాన్ని దానికి అనుమతి ఇవ్వలేదు. అంటే మాదిగల సత్తా ఏంది, ఈ మాదిగలను మనం ఆపలేం, దీన్ని ఏ విధంగానైనా మనం అగ్గి మీద నీళ్లు చల్లినట్టుగా ఉవ్వెత్తున లేస్తున్న అగ్గి మీద నీళ్లు చల్లే విధంగా వాళ్ళు మనకు పర్మిషన్ ఇవ్వలేదు. దాన్ని మాదిగల సత్తా ఏందనే దానిగా ఇప్పటి వరకు కూడా మనం తీసుకొచ్చినాం. దాన్ని ఆ షమీం అఖ్తర్ కమిటీ ఏమిచ్చింది రిపోర్టు, మరి వీళ్ళేమిచ్చిర్రు, అదంతా మందకృష్ణ మాదిగన్న మీరు సెల్లులలో ఉన్నారు, ఒక గంట సేపు స్పీచ్ ఇచ్చిండు. ఇప్పటికి కూడా మందకృష్ణ మాదిగన్న ఎవరి కోసం ఇచ్చిండ్రు? ఈ యొక్క తెలంగాణ గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ కోర్టు తీర్పు ఇచ్చింది కాబట్టి ఆ కోర్టు తీర్పు నువ్వు అమలు పరచకపోతే నువ్వు మైనస్ అవుతావన్న ఒక ఉద్దేశంతోనే వాళ్ళు పెట్టిర్రు తప్ప మాదిగల మీద ప్రేమ ఉండో మాదిగల మీద అభిమానం ఉండో చేయలేదు. ఇక్కడ group one, group two, group three అనేక ఆఫీసర్ ఉద్యోగాలు మరి వాళ్ళు ఎగ్జామ్ రాసిర్రు, వారి ఫలితాలు కూడా వెల్లడించిర్రు. మనకు ఆ ఫలితాల మీద జరిగినప్పుడు ఎవరికి మైనస్ జరుగుతుంది? ఆ యొక్క వర్గీకరణ ఏదైతే కోర్టు తీర్పు ఇచ్చిందో ఆ కోర్టు తీర్పు ఇచ్చిన దాని ప్రకారం మనకు గనుక ఉద్యోగాలు వస్తే మాదిగలకు ఎంతో మందికి ఉద్యోగాలు వచ్చేటి. అది కూడా మభ్య పెడుతూ మన రేవంత్ రెడ్డి గారు మాదిగలకు అన్యాయం చేస్తున్నాడు. ఆ దాన్ని ఇప్పటికి కూడా అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టడం అయితే పెట్టిరు, కానీ మాదిగలు కానీ మాదిగ ఉపకులాలు కానీ అన్న మందకృష్ణ మాదిగన్న కానీ తృప్తిగా లేడు. కేవలం మా చేతిలో చిప్ప పెట్టారు, మా చేతిలో ఖాళీగా ఖాళీగా ఉన్న చిప్పను మాత్రమే మాకు పెట్టారు. మీకు ఎవరైతే ప్రేమానురాగాలు ఒలకబోసి ఎవరికైతే ఉద్యోగాలు ఇవ్వాలో ఆ ఉద్యోగాలను తీసుకుపోయి వాళ్ళ చేతిలో పెట్టిరు. మాకు ఖాళీ చిప్ప కోర్టు తీర్పు ఇచ్చింది కాబట్టి ఆ చిప్పను మా చేతిలో పెట్టారు. ఈ చిప్పను మేము ఏం చేసుకోవాలి అని మందకృష్ణ మాదిగన్న ప్రశ్నిస్తున్నాడు. ఖబర్దార్ అంటాడు, మేము ఈ సమస్యను మా సోదరుల కాడికి తీసుకుపోతాం తప్పకుండా. ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఈ నెల రోజులలో ఎప్పటికైనా లక్ష డప్పులు వేల గొంతుల సాంస్కృతిక కార్యక్రమాన్ని మళ్ళీ పెడతాం. మాదిగల సత్యందో చూపెడతాం, మాదిగలకు జరిగిన అన్యాయం ఏందో మేము చూపెడతామని మందకృష్ణ మాదిగన్న ప్రెస్ మీట్ పెట్టిండు. మరి కాబట్టి అన్నలారా, ఇక్కడ ఉన్నటువంటి గౌతంపూరు, ధన్బాదు, మరి రుద్రంపూర్లో ఉన్న నా మాదిగ కులస్తులు, నా రక్త బంధువులు, మాదిగ పెద్ద మనుషులు, వచ్చిన మహిళా సోదరిమణులు, ఈ మాదిగ యువకులు, డప్పు కళాకారులు అందరికీ పేరు పేరున ఆదాభివందనాలు చేసుకుంటూ, జై మాదిగలు తెలియజేసుకుంటూ, ఏ పిలుపిచ్చినా ఏమిచ్చినా కూడా కొంతమంది ఇంటి ఇక్కడ చెప్పకూడదు కానీ నేను చెప్పను, ఇక దాన్ని చెప్పను. కానీ మాదిగ అనేవారు ఎంఆర్పిఎస్ ఉద్యమము ఏ పిలుపిచ్చినా నేను సైతం మాదిగనే, రేపు నాకు కూడా వాటా వస్తుంది, నాకు భాగం వస్తుంది, నా పిల్లలకు వస్తుంది అనే దాన్ని తమరు దృష్టిలో పెట్టుకొని ఒక గ్రూప్లో మెసేజ్ ఉంటే ఆ గ్రూపే గ్రూప్ మెసేజ్కి రెస్పాండ్ అయ్యి ఏ కార్యక్రమానికి రమ్మన్నా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా మన రుద్రంపూరు సెంటర్లోనే ఆ యొక్క దీక్షా శిబిరం పెడదామని పెద్దలందరూ కూడా ఆలోచించారు. మన బాబన్న కానీ, పెద్దలందరూ, సంజీవ్ అన్న కానీ, మారపాక అంకుశ్ అన్న కానీ, కొంకటి కృష్ణ కానీ, సారన్న కానీ, మా అశోక్ కానీ, వినయ్ అందరం కూడా ఇక్కడ అనుకున్నాము. అనుకొని దాన్ని ఎందుకైనా మంచిది, జిల్లా హెడ్ క్వార్టరు, మండల హెడ్ క్వార్టర్లో ఈ యొక్క దీక్షలు పెడుతున్నారు కాబట్టి మనం పోయి మనమే పోయి ఒక రోజు అక్కడ కూర్చుందామని రెండు రోజులు మనం అక్కడ దీక్షా శిబిరంలో కూర్చున్నాము. మన వంతు కర్తవ్యాన్ని చేశాము. మరి ఈరోజు ఈ సంబరాలు ఏంది, మరి యాభై తొమ్మిది ఉపకులాలలో ఎవరికి ఎంత వాటా వచ్చింది అనే దాని మీద మందకృష్ణ మాదిగన్న మాట్లాడిండు. దాంట్లో మందకృష్ణన్న మాదిగ పిలుపు మేరకే కనీసం ఆ యొక్క కోర్టు తీర్పును గౌరవించి తెలంగాణ గవర్నమెంట్ అసెంబ్లీలో తీర్మానం చేసింది. కాబట్టి దీన్ని సంబరాలు చేసుకోండి, స్వీట్లు పంచుకోండి, పాలాభిషేకాలు చేసుకోండి, అమరకు అమరులు ఎవరైతే ప్రాణాలు అర్పించిండ్రో వాళ్ళకు నివాళులు అర్పించండి. ఈ సంబరంగా స్వీట్లు పంచుకొని అందరి నోర్లు తీపి చేసుకోండి. మరి.
బిల్లు నిన్న అసెంబ్లీలో పాస్ అయిన సందర్భంగా, మన ముప్పై ఏళ్ళ పోరాట ఫలించిన సందర్భంగా మరి ఈరోజు మన రుద్రంపూర్ గ్రామంలో మరి ఇంత పెద్ద ఎత్తున ఈ యొక్క సంబరాలను ఏర్పాటు చేసుకున్నాం. ఈ సంబరాలకు హాజరైనటువంటి మాదిగా సోదరులు, మాదిగా సోదరీమణులందరికీ నమస్కారాలు తెలుపుతూ, ఒక రెండు నిమిషాలలో మనం తక్కువ సమయం, ఎక్కువ మంది మాట్లాడతారేమో, తక్కువ సమయం తీసుకొని పూర్తి చేద్దాం. ఇది ప్రధానంగా ఏంటంటే మనం
మనకు నిన్న పద్దెనిమిది తారీఖు జరిగిన ఎస్సీ వర్గీకరణ ముప్పై సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నాం. దానితో పాటు ఈ అమరవీరులైన పన్నెండు మంది, పదకొండు మంది, పన్నెండు మంది వీళ్ళ త్యాగాలతోటే కృష్ణగారి గారు పోరాట ఫలితంగానే మనకి ఈరోజు ఈ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ఆ వర్గీకరణ సాధించుకున్నాం. ఆ పన్నెండు కుటుంబాలు పోయినంటే ఆ తల్లిదండ్రులకు ఎంత వేదన ఉంటుందో మీకు అందరికీ తెలుసో తెలియదో నాకు తెలుసు, కానీ కచ్చ బాధ ఉంటుంది. మన పిల్లల జీవితాలు బాగుపడాలని వీళ్ళందరూ కూడా చనిపోయింది. అది అర్థం చేసుకొని కూడా మీరు ఈ సభలకు కూడా పిలిపించినప్పుడు ముందుకు రండి. వాళ్ళు ప్రాణాలు అర్పించిన మన పిల్లల జీవితాలకు అనేది కూడా ఒక్కరికి కూడా ఇది లేకుండా ఉంటుంది. మేమే చెప్తున్నాము, మేమే ఫోన్లు చేస్తున్నాము, మేమే అడుగుతున్నాము, మేమే అందరినీ కూడా ఊరికే బతిలాడుతున్నాము. అంటే రావాలంటే ఎవరు రారు ఇక్కడికి. ఇక మేమే ఇక పిలిచి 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 ఆఖరికి కొంతమంది జమ చేసుకొని బతిలాడి గితిలాడుకొని తీసుకోలే. ఆ పదకొండు శాతంలో కూడా మనకు తొమ్మిదే ఇచ్చిళ్ళు, మన మాల వాళ్ళకు ఐదు ఇచ్చిళ్ళు, ఇంకో వాళ్ళ ఏ గ్రూప్లో ఒకటో రెండో ఇచ్చి ఒకటో ఇచ్చిళ్ళు, రెండో ఒకటో. అక్కడ మనకు చాలా అన్యాయం జరిగింది. ఇది ఏ రోజు ఆగస్టు ఫస్ట్ రోజు సుప్రీంకోర్టు మనకు సుప్రీంకోర్టు ఈ తీర్పునిచ్చింది. ఈ తీర్పు తర్వాత కాలయాపన చేసిండు, వర్గీకరణ చేయడానికి కాలయాపన. కాలయాపన అంటే మన ఉద్యోగాలు రావాలంటే మనకు దీన్ని ముందు చేయాలి కదా. దీన్ని ముందు చేయకుండా అసెంబ్లీలో ఆయన నిండు మా నిండు సభలో రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చిండు, ఇది మాదిగోళ్ళతో తిరిగినా నేను మాదిగోళ్ళతో గెలిచినా, నేను మాదిగ ఓట్లతో ఈరోజు ముఖ్యమంత్రి దాకా కూడా ఆయన కూడా ఆయన మాట ఆయన నోటి నుంచే కక్కిండు. ఆయన ఈ ఏ ఒక ఈ ఎస్సీ వర్గీకరణలో ఉద్యోగాలు ఈ మాదిగలకు దక్కాలే, ఫస్ట్ వర్గీకరణ
గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
ఎందుకు సరిపోదు? ఇప్పుడు ఈడి నుంచి ఆడికే పోతారుగా.
మరి.
లేవు అక్కడ ఏందో పడతాయి.
ఫోటోకే పోదు.